వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మూడు రోజుల క్రితం కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు తనపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, అనుచితంగా పోస్టులు పెడుతూ, మార్ఫింగ్ ఫోటోలు వీడియోలు పెడుతూ సోషల్ మీడియా వేదికగా తనపై చేస్తున్న అసత్య ఆరోపణల మీద ఆమె కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన వెంటనే one town Kadapa one town C I గారు అంజద్ బాషా, అంజద్ బాషా సోదరుడు పిఏకి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన ఒక రోజు తిరగకముందే ఆ సీఐని వీఆర్లోకి పంపించారు. కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కేసు పెడితే కేసు తీసుకుని నోటీసులు ఇచ్చిన పాపానికి ఆ సీఐని వీఆర్లోకి పంపించిన పరిస్థితి కడపలో నెలకొంది. కూటమి పాలనలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి ఎదురైన ఎదురుదెబ్బ అంటూ అక్కడ ఆగ్రహాలు వ్యక్తం చేస్తున్నారు tdp కార్యకర్తలు. సీఐని వీఆర్లోకి పంపించడం ఎస్పీ గారు తీసుకున్న నిర్ణయం పైన విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. వారిని అడిగి మన విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా tdp ఎమ్మెల్యే ఆమె మీద అనుచితంగా వ్యాఖ్యలు చేస్తున్న అంజాద్ బాషా, అంజాద్ బాషా సోదరుడు పిఏ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ తీసుకున్న సిఐ వాళ్ళకి నోటీసులు ఇచ్చిన సందర్భంగా ఎస్పీ గారు ఆయన్ని వీఆర్లోకి పంపించారు. దాన్ని తీవ్రంగా ఆక్షేపిస్తున్నారు tdp కార్యకర్తలు. దాన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే మీకు సాధారణంగా పోలీస్ శాఖ డిసిప్లిను, వాళ్ళకు రూల్ బుక్, వాళ్ళ దాంట్లో మనం ఎవరూ కల చేసుకుని మాట్లాడడానికి లేదండి. ఎందుకంటే నైతికంగా, ఎందుకంటే వాళ్ళకి మనకు కనిపించేది ఒకటి, కనిపించింది వేరే ఉండొచ్చు, అన్నీ మనం చెప్పలేరు కాబట్టి. కానీ ఆ రేఖ, ఆ విభజన రేఖ ఒకటి ఉంటుంది. పౌర సమాజానికి అధికార యంత్రానికి మధ్య ఒక విభజన రేఖ ఉంటుంది. దాన్ని చెరిపేశారు గత జగన్మోహన్ రెడ్డి హయాంలో, దాన్ని చెరిపేశారు. ప్రజలందరూ ఎలాగ ఆలోచిస్తారంటే ఈ ప్రభుత్వ యంత్రాంగం ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ మిగతా యంత్రాంగం కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా పనిచేశారు, ఇప్పుడు ఎలా పనిచేస్తున్నారని పోల్చి చూసుకుంటారు. అలాగే మాలాంటి విశ్లేషకుల్ని, ప్రొఫెసర్లని, జర్నలిస్టుల్ని, జర్నలిస్టులు ఇలాంటి వాళ్ళందరినీ కూడా అప్పుడేం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడుతున్నారు చూస్తారు, ఏం వదలరండి ఎవరన్నా, పబ్లిక్ గమనిస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చిన వివాదం ఏంటంటే మాధవి గారు కడప ఎమ్మెల్యే, ఆవిడ భర్త శ్రీనివాసరెడ్డి గారు polit bureau member, Tele T D P polit bureau member, Kadapa party president, జిల్లా పార్టీ ప్రెసిడెంట్. ఒక స్థాయి ఉన్న వ్యక్తులు, నిజంగా ఆయన చాలా మంచివాడు. మాధవి గారు కూడా ఎన్నికల్లో ఒక పెద్ద పెద్ద కొండలను ఢీకొని గెలిచింది ఆవిడ. అంటే ఒక రకమైన భయానక వాతావరణం ఉండే ఏకపక్షంగా సాగే చోట ఆవిడ యుద్ధం చేసి గెలిచింది. ఆవిడ యుద్ధమే చేసింది ఆవిడ. అంటే ఒక ప్రజలకి భరోసా కల్పించగలగాల అటువంటి చోట కొన్ని కొన్ని ఏరియాలు ఉన్నాయి.
అవును,
అక్కడ కొంతమంది దుర్మార్గుల మీద వ్యతిరేకత ఉన్నా, వీళ్ళు రాకూడదని కోరుకున్నా కానీ వాళ్ళు ఎదుర్కొనే వాళ్ళు ఎలాంటి వాళ్ళు చూసుకుని కానీ ప్రజలు ముందుకు రారండి. అక్కడ ప్రజలకు నమ్మకం కలిగించి గెలి గెలిచింది ఆవిడ. ఆవిడ మీద అత్యంత జుగుప్సాకరంగా, నీచంగా, దుర్మార్గంగా పోస్టులు పెడతా ఆవిడ ట్రోలింగ్ చేస్తున్నారు. ఆ విషయంలో ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చినట్టు ఆ సీఏ గారు వాళ్ళ అరెస్ట్కి నోటీసులు ఇచ్చాడు. విచిత్రంగా అతను వీఆర్కి వెళ్ళాడు. ఇది అందరికీ ఆశ్చర్యం, ముందు షాక్ తగిలింది, ఏంటి ఇలా జరిగిందని, అసలు ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు. అతనికి ఒకటి, తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు లేకపోతే హోంమంత్రి గారి పట్ల ఎస్పీ గారికి ఎలాంటి అభిప్రాయం ఉంది? తిరిగి అధికార పార్టీ ఎమ్మెల్యే, ఆ పార్టీ జిల్లా ప్రెసిడెంటు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద వాళ్ళకి న్యాయం చెయ్యకపోగా ఆ న్యాయం చేయడానికి ప్రయత్నం చేసిన సిఐ గారిని వీఆర్లో పంపించాడంటే అతను ఏ రకంగా అర్హుడు ఆ ఆ ఉద్యోగానికి? ఒక మహిళ పట్ల అలా వ్యవహరించిన వాళ్ళ పట్ల నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? సోషల్ సైకోల్ని, డిజిటల్ డెవిల్స్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు. అంటే ఆ ఎస్పీ గారు చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలను కానీ ఆయన విధానాలను కానీ వ్యతిరేకిస్తున్నాడా? ఆ మాట చెప్పాలి. ఆయన వ్యతిరా ఆయన విధానాలు వ్యతిరేకించి ఉద్దేశం ఉంటే ఉద్యోగం రాజీనామా చేసిపోవాలి. జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమ ఉందనుకోండి, ఒకవేళ అంజద్ బాషాలు అంటే ఇష్టం అనుకోండి, అతను ఉద్యోగం వదిలేసి ఇప్పటివరకు సంపాదించుకున్న డబ్బులతో ఆ రాజకీయ పార్టీలో జాయిన్ జాయిన్ అయిపోవాలి, కాకి బట్టలు తెల్ల తెల్ల చొక్కా తెల్ల ప్యాంటు కుట్టించుకుని. అంతేగాని మాలాంటి వాళ్ళు కార్యకర్తలు నాయకులు కష్టపడి జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకవాదిని తరిమేసి ఒక పీస్ఫుల్గా ఉండే ప్రశాంతమైన పద్ధతి అయిన నాయకుడిని తెచ్చుకుని పరిపాలన సుజావుగా సాగుతా మీకు స్వేచ్ఛనిస్తుంటే ఆ స్వేచ్ఛను ఎలా దుర్వినియోగం చేయడాన్ని సివిల్ పోలీసింగ్ అంటారు. పౌర సమాజం ఒప్పుకోదు. ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, నిలబెడతాం, కడిగేస్తాం కూడా. అతను క్షమాపణ చెప్పాలి అర్జెంటుగా,
గత ycp పాలనలో కూడా ఆ సి
ఇమీడియట్గా ఆయన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే ఇది ఏం మెసేజ్ వెళ్తుందో ఆయనకేమైనా అర్థమైందా? ఈ రాష్ట్రంలో ఎవడన్నా తెగబడి ఎగబడి సోషల్ మీడియాలో జుగుప్సాకరంగా అసభ్యకరమైన రాతలు రాయటానికి నువ్వు లైసెన్స్ ఇస్తున్నావు నువ్వు అంటే మిగతా పోలీసులు అందరూ కూడా ఎవరైనా చర్య తీసుకుందామని ముందుకెళ్తే ఆయా ఎస్పీలు వాళ్ళని వీఆర్లో పెట్టడం, సస్పెండ్ చేయడం చెయ్యండి అని చెప్పేసి ఒక మెసేజ్ ఇస్తున్నాడా? ఖచ్చితంగా హోంశాఖ దీని మీద సీరియస్గా తీసుకోవాలా. లోకేష్ గారు కన్నుఎర్ర చేయాలి దీని మీద, హోంమంత్రి గారు. ఆయన ఉద్దేశం ఏంటి అసలు? దానికి వివరణ ఇచ్చాడా లేదు ఇంకా ఇప్పటి వరకు? ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమైనా ఉందా? ఇంటెలిజెన్స్లో సగం మంది దొంగలే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి బ్యాచ్, జగన్మోహన్ రెడ్డి బ్యాచే ఉన్నారు అందులో.
సో ప్రత్యేకంగా కడప ఎస్ స్పెషల్ బ్రాంచ్లో ఉన్న అధికారులు కానీ పోలీసులు కానీ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారని చెప్పి tdp కార్యకర్తలు కార్యకర్తలు మండిపడుతున్నారు. అక్కడ ఇంతవరకు మార్పు లేదు ఆడల్లో.
మీకు ఇలాంటివన్నీ మనకి ఒంట్లో పురుగులు ఏరకుండా రోగం నయం అవ్వాలంటే అవదండి. మీకు అందుకని వాళ్ళు రెచ్చిపోతున్నారు వాళ్ళు. ఏ వ్యవస్థలు మాత్రం ఏం చేస్తున్నాయండి? నిన్న మొన్న ఒకడు పచ్చి బూతులు లోకేష్ గారిని, బ్రాహ్మణి గారిని, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టు రాతలు రాశాడు. వాళ్ళ మీద సరిగ్గా అరెస్ట్ కూడా చేయలేకపోయారు పోలీసులు. వీళ్ళేం ప్రతిభావంతులండి? ఇటువంటి అర ఇటువంటి నా దండుపాళ్యం బ్యాచ్ని అదుపు చేయాలంటే ఎలా మెరికల్లాగా ఉండాలి? పోనీ మెరికల్లాగా ఉండి ఎవడన్నా చర్య తీసుకుందామంటే వాళ్ళ పై ఆఫీసర్ వాళ్ళకేమో కాళ్ళకే కర్ర అడ్డం పెడుతున్నాడు.
పైగా అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి కోర్టుకు సరెండర్ చేస్తే హైకోర్టు సిబిఐ ఎంక్వైరీ చేసింది పోలీసుల మీద.
సిబిఐ ఎంక్వైరీ అది ఎఫ్బిఐ వేయాల్సింది. ఏంటండి వాళ్ళు న్యాయమూర్తులు తిట్టిన కేసు గతి అతి గతి లేదు ఇప్పుడు వరకు. నాలుగేళ్ల క్రితం నుంచి దారుణంగా విమర్శ ఆ మనుషులు వాళ్ళకి ఏం శిక్ష పడిందండి? వ్యవ వ్యవస్థల మీద నమ్మకం ఎవడుకుంటుంది ఎవరికన్నా?
ఏమీ లేదు. ఇవాళకి వాళ్ళు విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు.
వాళ్ళు ఒక భయం ఉండాలి కదా, భయం భక్తి ఉండాలి కదా. అయ్యో మనం మాట్లాడకూడదు, విమర్శించకూడదని, ఇటువంటి నీచమైన రాతలు రాయకూడదని అంటే ఒక అదుపు ఉండాలి కదా. ఇంకా అదుపు ఏముంటుంది ఇప్పుడు? ఆ సీఏ గారు, ఎస్పీ గారు చేసిన పని వల్ల ఎవరైనా ధైర్యంగా చర్యలు తీసుకోవాలంటే ముందుకు వస్తాడు ఎవడన్నా? దానికి దానికి ఎవరైనా అడగాలి వాళ్ళు ఇమీడియట్గా. డీజీపీ గారు అతను పిలిపించి, లేదా అతనికి విఆర్ ఇచ్చి పంపించాలా? ఆ విఆర్ అంటే ఏంటో తెలుస్తుంది అతనికి. ఏంటండి మాధవ్ గారు ఏం ఊరుకోదులండి, వాళ్ళు ఏమంత తేలిగ్గా వదిలిపెట్టి రకమేం కాదు. చూద్దాం ఏమవుద్దాం.
మాధవి గారికి అన్యాయం జరిగితే ఊరుకునే మనిషి కాదని హోంశాఖ కూడా కఠినమైన చర్యలు తీసుకుని సిఐ గారి స్థానంలో ఆ ఎస్పీ గారిని వీఆర్కి పంపించాల్సిన అవసరం ఉందంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.